అయితే ఇంతకుముందు మా డాడీ Mutton కర్రీను చపాతీ చేస్తుండ్రు. నా బ్రేక్ టైంలో పోయేసరికి చేస్తుండు. నార్మల్గా ఎప్పుడు చేస్తాడంటే నా ఈవినింగ్ టైంలో చేస్తాడు అన్నట్టు. అయితే డ్యూటీ డ్యూటీ అనేది ఇప్పుడు నైట్ డ్యూటీ, నైట్ డ్యూటీలో బ్రేక్ దొరికిన బ్రేక్ ఉంటుంది. ఆ బ్రేక్ టైంలో చేస్తాడు. వెళ్ళిన పొద్దుగానే చేసిండు. ఈ టైంకి ఎందుకు చేస్తుండు అని నాకు అర్థం కాదు. చాలా రోజులైంది కదా తినక, అందుకే చేస్తుండేమో అని అన్నా. వచ్చేసరికి ఏం ఏం కూర అని అడిగి, ఏం కూర అడుగుతా అంటే కాకరకాయ కూర అన్న. అది చూసినాక నాకు అర్థమైంది అది Mutton అని. Mutton చేస్తుండు, సో అందుకే చేసాను. తర్వాత వచ్చేసరికి రైస్ తింటావా చపాతి తింటావా? సరే ఎట్లా చపాతి చేసింది కదా చపాతీ తిందామని చపాతీ తింటాను. తాత చూసే వరకు బగారా రైస్ చేసాడు. బగారా రైస్ చేసేసరికి ఏమన్నా బగారా రైస్ అన్నాక ఇక మళ్ళీ ఇక చపాతీ ఏం తినబుద్ధి అవుతుంది. బగారా రైస్ తిన్నాక చపాతీ కూడా తినబుద్ధి అయింది. ఒక చపాతీ తిన్నా. సో నార్మల్గా చాలా రేర్ అసలు. నేను అసలు Mutton అనేది తినకపోదు. Mutton ఇక్కడికి వచ్చినాక స్టార్ట్ అయింది కానీ ఇండియాలో చాలా తక్కువ. మన పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కూడా నార్మల్గా నేను ఓన్లీ చికెన్ తింటాను. Mutton అనేది చాలా రేర్. మా అమ్మమ్మ ఇట్లా అనేది మా అమ్మ ఊరికే తింటుంది అన్నట్టు, ఎప్పుడు చూసినా ఏమే ఊకే చికెన్ కూర చేస్తావు, అది ఏం మంచిది హెల్త్కి, Mutton ఇట్లా తినాలి, చేపలు తినాలి, అవి వేయాలి అని మా అమ్మమ్మ అంటూనే ఉంటుంది అన్నట్టు. ఇక మా అమ్మ కోపం వస్తుంది. ఇక చేసేసరికి ఏదో ఒకటి చేసినది నాకు ఇదే చేసుడు కట్టమంటే ఇక అది ఎక్కడి నుంచి చేయాలి, నార్మల్ దొరికేది అన్నట్టు. Mutton అనేది చాలా లిమిటెడ్, ఎందుకంటే ఇప్పుడు కొంచెం దొరుకుతుంది, అప్పట్లో చాలా తక్కువ. అది ఓన్లీ గురువారం సండే ఇప్పుడు దొరకడు కష్టం, ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ వెళ్ళి మబ్బులో స్టార్ట్ చేస్తారు. సో ఆ టైంలో ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ లోపే అయిపోతుంది వాళ్ళకు కూడా. ఏ ఏ రోజు కూడా వాళ్ళకు సేల్ అవ్వదు అనేది ఉండదు.